మా నాయకుడు అనటం కాదరుణ, నేను అంటున్నాను, మీ నాయకుడు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. మీరు అధికారంలోకి వచ్చి పది నెలలు అయింది. ఒక ట్రైబల్ పాప ఇష్యూని అడ్డం పెట్టుకొని పొలిటికల్గా డ్రామా చేసి రాజకీయాల్లోకి వచ్చిన మీరు ఈ ఈ రోజున ఆ పాప విషయం ఏమన్నా తేల్చారా? అతీగతి లేదు. ఇదే దీన్నే అంటారు ఏరు దాటాక తెప్ప తగలేయడం అని. నువ్వు జగనన్ననే స్థాయా? ఏమనుకుని మాట్లాడుతున్నావు నువ్వు? పెంట కుప్ప మీద ఈగ కూడా లెగవదని చెప్పి మాట్లాడుతున్నావు. జగనన్నకి ఇంటి పేరు వైయస్సార్ అని లేకపోతే పెంట కుప్ప మీద ఈగ కూడా లెగవదని చెప్తున్నావు. నీ బ్రతుకేంటి? నోటి దోల తగ్గించుకో. ఈ నోటి దోల వల్ల, నువ్వు మాట్లాడిన మాటల వల్ల మొన్న మీ పార్టీ వాళ్ళు నిన్ను కొట్టి అదే పెంట కుప్పల మీదకి ఇసిరేశారని చెప్పని అనుకుంటున్నారు జనాలు. జాగ్రత్తగా మాట్లాడు. ఈసారి మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడు. ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక సీఎంగా సొంతగా పార్టీని పెట్టి సొంతగా ఒక సింగిల్ మ్యాన్గా గెలిచినటువంటి ఘనత మా జగనన్నది. మీ నాయకుడు పొత్తులు పెట్టుకొని మూడు పార్టీలు మూడు జెండాలు కలిసి మోస్తే కానీ ఎమ్మెల్యే అవడానికి నానాగా తంటాలు పడ్డాడు. మీరా మమ్మల్ని మాట్లాడేది? మీ పర్సంటేజ్ ఎంత, మా పర్సంటేజ్ ఎంత? మా అన్న ఒక్కడిగా వచ్చినా కూడా మేము కోటి ముప్పై లక్షల మంది మా తరపున ఉన్నారు. మా పర్సంటేజ్ ఫార్టీ పర్సెంట్. మీరు మూడు పార్టీలు కలిసి మీరు వచ్చిన పర్సంటేజ్ ఎంత, మీరెంత? నువ్వు మాట్లాడేదేంటి? సరే, నీ మాటకే వద్దాం. మీరు అధికారంలోకి వచ్చాక మీరు ప్రజల తరపున స్టాండ్ తీసుకొని మీ నాయకుడు నిలబడి చేసినదేమైనా ఉందా? ప్రజల కోసం ఏం చేశారు మీరు? మొన్నటికి మొన్న రైతులు మాకు గిట్టుబాటు ధర లేదు మా అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తే అప్పుడు మీరు ఎటెళ్ళిపోయారు? మీ నాయకుడు సనాతని ఎటెళ్ళిపోయాడు? ఆ రోజు ఏమైనా మాట్లాడా? ఆ రోజు మెట్లు పూజ చేసుకుంటూ కడుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఇదేనా మీ నాయకుడి లక్షణం? సరే, నిన్నటికి నిన్న students group exams, group two ఎగ్జామ్స్కి వాళ్ళు మాకు మా భవిష్యత్తు పాడైపోతుంది, మా జీవితాలు స్పాయిల్ అయిపోతాయి, మమ్మల్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి అని చెప్పని అర్ధరాత్రుల వేళ కూడా రోడ్లు ఎక్కారు. అప్పుడు ఏమైపోయారు మీరు? మీ నాయకుడు ఏం చేశాడు? వెళ్ళి ఆ హాస్పిటల్ బెడ్ ఎక్కాడు, నాకు రోగం వచ్చింది, మాయ రోగం వచ్చిందని. ఆ రోజు ఏమైనా నోరు మెదిపాడా?
ప్రజలకి ఏం అవసరమో, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అని వాళ్ళ గురించి వాళ్ళు రోడ్లు ఎక్కినప్పుడైనా మీరు ఏమైనా స్పందిస్తున్నారా? మరి మీరు ఆ రోజు చెప్పాడు కదా మీ నాయకుడు, నేను ప్రశ్నించడానికి వస్తున్నాను, నేను ప్రశ్నిస్తాను, ఎవరు తప్పు చేసినా నేను క్షమించను, నేను ప్రజల మనిషిని అని చెప్పి మాట్లాడాడు కదా. మరి అప్పుడు ఏమైంది? సరే, ఇంకొకటి, ఇప్పుడు వచ్చేసరికి సోషల్ మీడియాలో జగనన్న గురించి ట్రోల్స్ చేస్తున్నారా, మీమ్స్ చేస్తున్నారా? మీ నాయకుడు వేసే పిచ్చి వేషాలకి నేను సనాతనిని, నేను సాధువుని అని చెప్పి కాషాయ వస్త్రాలు ధరించి ఆయన వేసే కోతి చేష్టలకి ప్రజలు నవ్వుకుంటున్నారమ్మా. అరుణమ్మ, మీకు కనిపిస్తుందో లేదో ఒకసారి చూసుకోమ్మా, సరి చూసుకొని మాట్లాడు, అర్థమైందా? కేఏ పాల్ను కాదు, మీ పవన్ కళ్యాణ్ని ట్రోల్స్ చేస్తున్నారు జనాలు. ఆయన వేసే పిచ్చి పిచ్చి వేషాలకి నవ్వుకుంటున్నారు. ముందు ప్రజలకి ఏం అవసరమో అది చేయడం నేర్చుకోండి, ప్రజల కోసం పోరాడండి అమ్మా. జగన్ అన్నకి శవాల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరమూ లేదు, లేదా ఆ పార్టీకి ఈ పార్టీకి కొమ్ము పట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఆయన తలొంచి వాళ్ళ కాడ వాళ్ళ భజన చేయాల్సిన అవసరం జగనన్నకైతే లేదు. సొంతంగా వచ్చి ఏ ఒక్కడిగా వచ్చి అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి గొప్ప ఘనత మా జగనన్నది. అటువంటి ఆయన గురించి మాట్లాడే అర్హత కానీ అటువంటి పరిస్థితిగా చేసుకోవద్దని చెప్.